జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
డెంగ్యూ జ్వరంపై అప్రమత్తం. వెన్నంపల్లిలో మెడికల్ క్యాంపు నిర్వహించిన వైద్యులు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామంలో వైద్యశాఖ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి జ్వర లక్షణాలపై ప్రత్యేక పరిశీలన చేశారు. గ్రామానికి చెందిన బండి రమేష్లో డెంగ్యూ లక్షణాలు గుర్తింపు కావడంతో ప్రత్యేక వైద్య పర్యవేక్షణలో బాధితునికి వైద్య సేవలు అందించారు. Camp Huzurabad D M H O Chandu, doctor Shravan Kumar, doctor Krishnarao, Karunasri పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెంగ్యూ నివారణపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు నిల్వ నీరు, చెత్త తొలగింపు సూచనలు ఇచ్చారు. డెంగ్యూ లక్షణాలు కనబడగానే వైద్యులను సంప్రదించాలని ప్రజలకు వైద్యులు కోరారు. గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించడంతో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
సీజన్లలో ఏంటంటే ఇప్పుడు దోమ మెయిన్గా దోమల వల్లనే వస్తుంటుంటాయి. చాలా చికెన్ గున్యా అయితేంది, డెంగ్యూ జ్వరం అయితేంది, మలేరియా అయితేంది, ఫైలేరియా అయితేంది, ఏమున్నా కూడా దోమలతో వస్తున్నాయి. దోమలతో మరి రావాలంటే దోమ కుట్టొద్దు. దోమ కుట్టొద్దు అంటే అసలు దోమనే పుట్టొద్దు. పుట్టొద్దు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనము? మన ఊర్లలో మన ఇంట్లలో వాడుకున్న పాత కుండలు కానీ, కూలర్స్ కానీ, తర్వాత మన పాత వాడని టైర్లు కావచ్చు, ఏదైనా కూర్చో మనం వర్షపు నీళ్లు దాంట్లో సో ఆ నీళ్లు దాంట్లో వర్షపు నీళ్ళతోని వర్షం స్టోర్ అయ్యి దాంట్లో దోమలు పెరిగి ఊళ్ళలో వచ్చి మనకి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
నీళ్లు ఉండద్దు.
కాబట్టి ప్రతిరోజు ఇంటింటికి జ్వర సర్వే కంపల్సరీ అవుతుంది. అలాంటి జ్వరం ఏమైనా వచ్చినా కూడా కంపల్సరీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకి టెస్టులు చేయడానికి. ఇక్కడ మన స్పాట్లో మనము ఆర్డిటీ చేస్తున్నాము, మలేరియా చేస్తున్నాము, స్పేర్ తీసుకుంటున్నాము. తర్వాత ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు హుజరాబాద్ ఏరియా హాస్పిటల్ ఉంది, మనకు కరీంనగర్ హాస్పిటల్ ఉంది. కాబట్టి ఎలాంటి ఏది ఉన్నా కూడా ఈ సోర్సెస్ని వాడుకోవాలి. తర్వాత ఈ దోమని పుట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటే అన్ని విధాలుగా మనము ఇది ఉంటాయి. ఎందుకంటే ఎవరి ఇంట్లో దోమలు పెరిగినా కూడా ఊరంతా తిరుగుతాయి, మన ఇంట్లో మనకే కుట్టవు అవి, అవన్నీ ఉంటాయి. కాబట్టి ఒక ప్రతి ఒక్క ఇంటి ఓనర్ ఒక ఐదు పది నిమిషాలు కనుక ఇంటి సరౌండింగ్లో వర్షం కొట్టినప్పుడే అని ఉండి అనుకుంటే వాటి పాత వాడని ఏదైతే ఉన్నాయో అని మనం క్లియర్ చేస్తే నీళ్లు నిలకడగా ఎక్కడైతే ఉంటాయో అక్కడ దోమలు పెరుగుతాయి. ఆ నిలకడగా చిన్న చూసుకోవాలి. ఇక మేజర్ ఏరియాస్లలో మనము వాటర్ తీయని పరిస్థితులు ఎక్కడ ఉన్నాయో గ్రామ పంచాయతీలకు కూడా అడ్వైజ్ చేస్తాము. కొన్ని ఐడెంటిఫై చేసినాము. దాంట్లో ఆయిల్ వేసుకోవడము, లేకుంటే కిరోసిన్ పోసుకోవడము, లేకుంటే పాత మన కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి వేసుకుంటే ఏంటంటే దాంట్లో దోమ పెరగకుండా ఉండడానికి అవకాశం ఉంటాయి.
కేసుకి అంటే డెంగ్యూ పాజిటివ్ రావడం వల్ల ఇక్కడ మనము ఇక్కడ అగ్రెసివ్ ట్రీట్మెంట్ అనేది కూడా ఇక్కడ స్టార్ట్ చేసాం. ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ కింద మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మనకి మెయిన్ ఫస్ట్ సోర్స్ రిడక్షన్, అంటే మనకి డెంగ్యూ ఎక్కడైతే పుట్టిందో అక్కడ నుండి మన నివారణ చర్యలో భాగంగా ఫస్ట్ మనకి చుట్టుపక్కల మన ఇంటి వాతావరణంలో, తర్వాత మన చుట్టూ పరిసరాలలో నిల్వ ఉన్న నీటిలో తోక పురుగులు, అంటే మన లార్వా స్టేజ్లో ఉన్నటువంటి తోక పురుగులు, ప్యూపా స్టేజ్లో ఉన్నటువంటి ఇవి మనకి ఏంటంటే డెంగ్యూ స్ప్రెడ్ చేయడానికి అక్కడ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. సో దానికోసమని మనం డ్రై డే అనేది కూడా నిర్వహించాము. అంటే ప్రతి ఇంటింటికి అట్లా వెళ్ళి ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా డ్రై డే చేసిరా లేదా, అంటే నిల్వ వాటర్ని పారబోయడం. మరీ ఎక్కువ స్టోర్స్లో ఉన్న ప్లేస్లో ఏంటంటే ఆయిల్ సంబంధించినటువంటి లేయర్ ఫామ్ అయ్యేలా ఆయిల్ వేయడం, మన ఈ చుట్టుపక్కల అన్నీ కూడా వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి డెంగ్యూ లక్షణాలు సడన్గా ఆకస్మికంగా జ్వరం వస్తుంది, అది కూడా నడుములో నొప్పి ఉంటుంది, కళ్ళకెళ్ళి వేడి పొగలు రావడం, తీవ్రమైన హెడేక్ అనేది ఉంటుంది. సో ఇట్లాంటి లక్షణాలు ఇంకెవరికన్నా మీ దాంట్లో వస్తే ఆటోమేటిక్గా ఏంటంటే మనకి.